మకర రాశిని కనుక పరిశీలన చేసినట్లయితే కుటుంబ సౌఖ్యం చాలా చక్కగా ఉంది. వృత్తిలో ప్రోత్సాహకరమైనటువంటి ఆదాయాన్ని చవిచూస్తారు. సహన వైఖరి వలన వ్యవహారాలకు పరిష్కారాలు ఏర్పడతాయి. శత్రువులందరూ కూడాను అణిగిమణిగి ఉంటారు. శత్రు జయం జరుగుతుంది. భూగృహ ప్రయత్నాలలో చురుకుదనం బాగా పనిచేస్తుంది. నూతన గృహయోగం కూడా సిద్ధిస్తుంది. అప్రయత్న సహాయం కలుగుతుంది. లోన్లు వంటివి తొందరగా వస్తాయి. వీళ్ళకి ధనానికి లోటు లేకుండా ఈ నెలంతా గడిచిపోతుంది. కీర్తి ప్రతిష్టలు కూడా వస్తాయి. బంగారం లాంటి అవకాశాలు, సన్మానాలు వంటివి కూడా జరగటానికి ఆస్కారాలు ఉంటాయి. గురువు ఉన్నతమైనటువంటి స్థితిగతిని కలిగించనున్నాడు. అందుచేత ఈ రాశి వాళ్ళు షిర్డీ సాయిబాబా ఆలయాన్ని దర్శించి అక్కడ ప్రదక్షిణం చేయటం, ధునిలో ఎండు కొబ్బరికాయకు ఆవు నెయ్యి, నవధాన్యాలు, సాంబ్రాణి మొదలైనవి సమర్పించటం వలన విశేషకరమైనటువంటి ప్రభావం కలిగి తీరుతుంది. గురువే సర్వలోకానాం భిషజే భవరోగిణాం అన్న చందంగా వీరు ముందడుగు వేసి విజయాన్ని సాధిస్తారు. వీరు గురువారం, శుక్రవారం, శనివారం కలిసి వస్తాయి. వైలెట్ కలర్ డ్రెస్ బాగా కలిసి వస్తుంది. కనకపుష్యరాగ ధారణ చాలా మంచిది. ఇక కుంభరాశి.